పెద్ద మనిషి ఏం పేరు?
ఎల్లారెడ్డి.
ఏ ఊరు?
వెంకటాపూర్.
వెంకటాపూర్. మరి ఎట్లా ఉంది వ్యవసాయం చేస్తున్నావా?
యా చేస్తున్నాం.
ఏం వేసినావు?
వరి.
వరి వేసినావు. వరి మరి ఎట్లా ఉంది నీకు రుణమాఫీ అయిందా?
కాలే.
కాలే. మరి రేవంత్ రెడ్డి అయిపోయింది అందరికీ ఇరవై ఒక్క వేల కోట్లు అని చెప్పాడు.
గట్టిన అంటారు.
అంటే ఎంత తీసుకున్నావు రుణం?
నేనా అప్పుడు తీసుకున్నాం పది పదిహేను వేలు.
పదిహేను వేలు కూడా కాలేదా?
కాలే.
మరి రైతు భరోసా వస్తుందా?
ఇక మొన్న వేసిండట, ఇప్పుడు పోవాలి తెచ్చుకోవాలి.
తెచ్చుకోవాలి. అంటే అంతకుముందు రాలే, లాస్ట్ ఇయర్ రాలే రైతు భరోసా?
రాలే, అన్నీ బ్యాంకులు ఉన్నాయి, తెచ్చుకోవాలి.
పింఛన్ వస్తుందా నీకు?
వస్తుంది.
అంటే నెల నెల ఇస్తురా, రెండు నెలలకు ఒకసారి ఇస్తురా?
ఓ ఇప్పుడు నెల దాటే ఇరవై తారీఖు ఐదు తారీఖు అన్నారు అటే ఇరవై.
ఎట్లా ఉంది కాంగ్రెస్ పాలన రాష్ట్రంలో?
ఇక గిదే కాలం ఇంకేంది, ఇంకేం చెప్పొస్తుంది అబ్బా.
అన్నీ మంచిగా ఉన్నాయా? పింఛన్ అయితే వస్తుంది.
ఇక పింఛన్లు వస్తున్నాయి కానీ ఆయన ఒప్పుకున్నాయి ఒక్కటి వస్తలేదు. ఎట్లా
అంటే ఏం ఏం చెప్పిండు ఆయన? ఏమేం చెప్పిండు? ఏమైనా చెప్పిండా? సన్నవడ్లకు ఐదు వందలు ఇచ్చిండా?
సన్న ఇచ్చిండు.
ఇచ్చిండు. ఆడోళ్ళకి బస్ ఫ్రీ పెట్టిండు.
ఒకటి మాత్రం ఆయనకు జర బాధ్యత బాగుంది.
ఎక్కిన ఎప్పుడైనా ఎక్కినావా బస్సు?
నేను మస్తు ఎక్కిన మా ఏ సీట్ ఎక్కడి వాళ్ళే సందు లేకుండా కూర్చుంటారు.
మరి సీట్ దొరికిందా లేదా?
ఇక మనమే అవుతుందా
మొన్న వర్షాలు కొట్టినాయా బాగానే?
ఇంకా అన్ని కుట్టలన్నీ అయిపోయినాయి,
పంట పొలాలు ఏమైనా మునిగిపోయినాయా?
మునిగిపోయినాయి, మస్తు మునిగిపోయినాయి.
ఎట్లా మరి ఏమైనా ఇబ్బంది అయినా? ఇల్లు ఏమైనా ఊళ్ళాయా? ఊళ్ళే మీ ఊళ్ళే
రెండు మూడు జాలకు ఉన్నాయి మా దగ్గర.
ఏమైనా ప్రాణ నష్టం జరిగిందా? ఏం జరగదు.
ఏ జరగలే,
ఇప్పుడు బాగా నష్టపోతురా రైతులు?
బాగానే పోతాయి.
సో ప్రభుత్వం ఏమైనా హెల్ప్ చేయాలా? పరిహారం ఇట్లా ఇవ్వాలా?
చేస్తారేమో చేయరు ఇక తర్వాత అన్నీ తీసుకుపోతారు కదా. మొన్న వాళ్ళు వచ్చారు, నిన్న వాళ్ళు వచ్చారు,
మీ ఎమ్మెల్యే సాబ్ వస్తుండా రోహిత్?
వస్తలేడు.
వస్తా నేను వచ్చినాడుగా ఇడికి రామాయంపేటకి.
రామపడక వచ్చిండు, ఊరపడ తిరగాలి తిరుగుతలేరు కదా ఊరపట.
ఎట్లున్నాడు ఎమ్మెల్యే? ఓకేనా?
ఇక ఇప్పటికైతే హనుమంతరావు మంచిగా కొడుకు మంచోడు అంటారు, తెలియదు.
సో ఎట్లుంది ఇక మేము అనుకున్నట్టే ఉందా కాంగ్రెస్ పాలన?
ఇప్పటికైతే జర మంచిగానే ఉంది కానీ ఇక ఈ దవాఖాన్లు బీవాఖాన్లు ఒకటి ఆపరేషన్లు అయినాయి, సాఫ్ చేస్తలేడు.
ఓకే.
దవాఖానకు పోతే పైసలు ఎక్కువ అవుతున్నాయి, గోళీలకు పైసలు ఎక్కువ అవుతున్నాయి.
అచ్చా.
ఇక ఇవే అన్నీ అన్నీ పెంచారు, మొత్తం పెంచారు.
ఓకే. పేరు సార్?
నర్సింహులు, రామాయంపేట.
ఎక్కడ సార్ ఊరు? రామాయంపేట. సార్ మీకు ల్యాండ్ ఉందా, వ్యవసాయ ల్యాండ్?
ఉన్నది.
సో మీకు రైతు భరోసా వచ్చిందా సార్?
రైతు భరోసా వచ్చింది,
అంటే లాస్ట్ వన్ ఇయర్ నుంచి వచ్చిందా లేకపోతే మొన్న
ఉన్నటి వరకే వచ్చింది, అంతకుముందుది రాలే, మధ్యలో రాలే.
రాలేదు. సార్ ఈ రుణమాఫీ అయిందా?
రుణమాఫీ అయింది,
అయింది. అంటే మీకు ఎంత ఉంది రుణమాఫీ?
మాకు ఒక పదివేలు ఇరవై వేలు ఉంది, ఇరవై వేలు మాఫీ అయింది. ఇంకా కొంత చాలామందికి కొన్ని కారణాల వల్ల మాఫీ కాలేదని రైతులు అక్కడక్కడ వినపడుతుంది.
ఓకే.
అంటే సంపూర్ణంగా మాఫీ కాలేదని ప్రజల కొంత ఆరోపణ.
సో ఎట్లుంది రామాయంపేట డెవలప్మెంట్?
రామాయంపేట అభివృద్ధి ఇప్పుడు ఇప్పుడైతే అంతగా ఏం లేదు అభివృద్ధి. గతంలో బీఆర్ఎస్ కాలం ప్రభుత్వంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఇప్పుడైతే అభివృద్ధి కనబడతారు చేస్తారు.
కాన్స్టిట్యున్సీ ఏంది?
మా కాన్స్టిట్యున్సీ మెదక్,
మెదక్. మెదక్ ఇప్పుడు ఎవరు? మైనంపల్లి రోహిత్.
మైనంపల్లి రోహిత్ రావు మాకు ఎమ్మెల్యే.
ఎట్లా ఉంది ఎమ్మెల్యే? కలుస్తారా, వస్తారా?
వస్తాడు, తిరుగుతుండు, అక్కడక్కడ తిరుగుతుండు. కానీ ప్రజలు ఇప్పుడు ఈ వర్ష పరిస్థితుల పట్ల వాళ్ళు కూడా మైనంపల్లి రోహిత్ రావు కానీ హనుమంతరావు కానీ తిరుగుతురు. బీఆర్ఎస్ నుంచి కూడా హరీష్ రావు కానీ పద్మాదేవేందర్ కానీ వాళ్ళు కూడా ప్రజలను పలకరించడం, తిరగడం చే
ఇప్పుడు మనం వర్షాలు కురిసినాయి, ఎట్లా ఉంది? బా భారీ వర్షం కురిసిందా?
చాలా భారీ వర్షాలు ఇవి, ఎప్పుడు చూడలేదు. ఇరవై ముప్పై ఏళ్ళ కింద చూసినా చూసారట, మేమైతే చూడలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం ఇంత పెద్ద వర్షం.
అంటే ఏమైనా నష్టపోయారా? పంట పొలాలకు నీళ్ళు వచ్చినాయి కదా.
చాలా నష్టపోయారు, చాలా పంటలు మునిగిపోయినాయి, పంటలు నష్టపోయినాయి. రైతులు పా అరిగోస పెట్టుబడులు పెట్టే కూడా ఇప్పుడు పంట చేతికి అందలేని పరిస్థితి. ప్రజలకైతే రైతులకైతే నష్టపరిహారం ప్రభుత్వం కేటాయించాలి. మరి ఇండ్లు కూలిపోయిన ఇండ్లు కూడా కొత్త ఇండ్లు ఇవ్వాలి. ప్రజలు చాలా ఆందోళనలో ఉన్నారు. ఇండ్లు కూలిపోయి కూడా పిల్లలు కుటుంబాలు ఆగ ఒక ఇంటికి ఒక ఊరికి వాళ్ళు వెళ్ళలేక, ఒకళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళ వెళ్ళలేకపోయారు. అంత పరిస్థితి విపత్తు రావడం చాలా ఇబ్బంది, బాధాకరం. ప్రజలను మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది.
ఓవరాల్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుంది రాష్ట్రంలో?
ఈ ఊరలుగా అంటే ఇప్పుడు కొన్ని హా ఇచ్చిన హామీలు సంపూర్ణంగా అమలు కాలేదు. చేస్తామంటారు, కొన్ని చేశారు, ఇంకా కొన్ని చేయలేదు. ప్రజలకు మూడు నెలల తొంభై వంద రోజుల్లోనే చేస్తున్న వాగ్దానాలు ఇప్పటివరకు సంపూర్ణంగా కాలేదు. ఇక ప్రభుత్వంపై ఆశలు పెట్టుకున్న ప్రజలు ఇంకా చేస్తుందేమో అని ఆశతో ఉంటుంది, కానీ ఇంకా చేసే పరిస్థితి అయితే రాలే. ఇప్పటివరకు సన్నవాట్లకు బోనస్ ఇస్తా అని చెప్పిన అయినా ఇప్పుడు ఇంకో పంట వస్తుంది కోసుకొని, ఇప్పటివరకు బోనస్ పైసలు ఇవ్వలేదు. ప్రభుత్వం ఇది ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటే చాలు.